సో హాయ్ గాయ్స్, నేను ఈ వీడియో చేస్తా అని అసలు ఎక్స్పెక్టే చేయలేదు. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా వీడియోని మొత్తం చూసి మీ ఒపీనియన్ ఏంటిదో లాస్ట్ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో తొందరగా స్టార్ట్ చేసేద్దాం ఇక. సో అందరికీ తెలిసిన విషయమే, Ibomma ravi arrest అయ్యిండు, పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. అయినా కూడా ప్రజలు అందరూ, మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు Ibomma రవికి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే అది మీకు కూడా తెలుసు. సో ఏదో ఎగ్జాంపుల్స్, వేరే వేరే ఎగ్జాంపుల్స్ చెప్పే కన్నా నేను ఎక్స్పీరియన్స్ అయిన ఎగ్జాంపుల్ మాత్రమే మీతో షేర్ చేసుకుందాం, ఈ వీడియో చేద్దామని మీ ముందరికైతే ఈ విధంగా వచ్చిన అనమాట. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే, తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి చిన్న మనసుతోటి. అండ్ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం ఇక. సొంత ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫస్ట్ నేను పడిన ఆ ఎక్స్పీరియన్స్ మీరు కూడా ఏదో ఒక రోజు పడే ఉంటారు. సో రీసెంట్గానే థియేటర్లో ఒక కొత్త మూవీ అయితే రిలీజ్ అయిందనమాట. సో ఆ మూవీకి నేను మా మమ్మీ ఇంటికాడనే ఉన్నాం, మాతో పాటు మా డాడీ కూడా ఇంటికాడనే ఉన్నాడు అనమాట. సో అసలు మాకు చెప్పకుండా మా డాడీ మూవీకి వెళ్ళిపోయిండు. సో ప్రతిదీ ఇంట్లో కొడుకులు చెప్పకుండా మూవీస్ కానీ బయట కానీ అట్లా అట్లా పోతూ ఉంటారనమాట. కానీ ఇక్కడ ట్విస్ట్ ఉల్టా అయిపోయింది. మాకు చెప్పకుండా మా డాడీ మూవీ చూడడానికి థియేటర్కి వెళ్ళిపోయిండు. సో మూడు గంటలు మంచిగానే మూవీ చూసిండు, ఎంజాయ్ చేసుకుండు, ఇంకా అంతా అయిపోయింది. ఒక్కడే పోయిండు, మళ్ళీ ఎవరిని తీసుకొని పోలేదు. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్, ఒకరొకరు చేస్తేనే పని అనేది అవుతుంది. సో అదేవిధంగా మా డాడీ మూవీకి అయితే వెళ్ళిపోయిండు అనమాట. మళ్ళీ వచ్చాక అడిగిన, ఇంటికి వచ్చిన తర్వాత అడిగిన, డాడీ మమ్మల్ని కూడా తీసుకుపోవచ్చు కదా డాడీ, మేము కూడా మూవీకి వచ్చేటోళ్ళం, నేను మమ్మీ ఇంటికాడనే ఉన్నాం, మేము కూడా ఫ్రీగానే ఉన్నాం, మేము కూడా వచ్చేటోళ్ళం కదా అని అడిగిన. అయితే మా డాడీ ముందల నుంచి ఏమన్నాడంటే అసలు తట్టుకోలే భయ్య ఆ మాట విని. అరే మనం మిడిల్ క్లాస్ రా, అందరం మూవీకి పోతే డబ్బులు సరిపోవు, అటు నా టికెట్కి నేనే పెట్టుకోవాలి, మీ టికెట్స్కి నేనే పెట్టాలి, అండ్ ఉత్తిగా పోయి రామన్నమాట. నేను ఒక్కడనే పోతే జస్ట్ టికెట్కి మాత్రమే ఖర్చు అవుతుంది, అట్లా పోయి ఇట్లా చూసుకొని అట్లా వచ్చేస్తా. అదే నిన్ను మీ మమ్మీని తోలుకొని పోతే ఇప్పుడు నా మనసు ఆగదాడ, పాప్కార్న్ తీసుకొస్తా, థమ్స్అప్ తీసుకొస్తా, అన్నీ తీసుకొస్తా. నేను ఒక వారం రోజులు కష్టపడితే కానీ రాని డబ్బులు ఒకటే ఒక్క రోజులా ఇట్లా నాశనం కావడం నాకు ఇష్టం లేదురా అన్నాడు. అయితే ఇక నేనేమంటా చెప్పండి, ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎంతమంది ఎదుర్కొన్నారో కామెంట్ చేయండి. అప్పుడు నాకు అనిపించింది, అరే నిజమే కదా, మా డాడీ ఒక్కడే పోయిండు, రెండు వందల యాభై ఖర్చు గంతే అయింది. అదే నన్ను మా మమ్మీని తోలుకొని పోయి ఉంటే రెండు వందల యాభై ఒక టికెట్ అనుకున్నా కూడా మా ముగ్గురికే ఏడు వందల యాభై టికెట్కి అయిపోతుంది అనమాట. అయితే నేను ఆలోచించిన, నిజమే మా డాడీ పోయి మంచి పని చేసిండు, ఇక మనం ఆ మూవీని చూడాలి, ఇప్పుడు థియేటర్ పోదామా, అంత బడ్జెట్ లేదు, ఇప్పుడు ఏం చేద్దాం, ఎట్లా మనం ఆ మూవీ చూడాలి, ఎట్లా చూద్దాం, ఆడికోతే టికెట్లు రేట్ ఎక్కువ, పైగా పాప్కార్న్ రేట్ ఎక్కువ, ఏమన్నా తిందామన్నా కూడా తినబుద్ధి కాదు. నేను చాలాసార్లు థియేటర్కి పోయినా కూడా జస్ట్ టికెట్ మాత్రమే ఎఫర్ట్ చేసిన, కానీ పాప్కార్న్లు థమ్స్అప్లు మాత్రం ఇప్పటివరకు ఎఫర్ట్ చేయలేకపోయినా. ఎందుకంటే నాకు తెలుసు ఆ డబ్బులు ఇంకా వేరే ఎక్కడైనా మనకు యూజ్ వస్తుందని ఆ థింకింగ్ చేసి నేను అవన్నీ తీసుకోను, మూవీకి పోయి మూవీ చూసి వచ్చేస్తాను అంతేగాని అవన్నీ తీసుకోను. బట్ నా లెక్కనే చాలామంది అక్కడికి పోయి కూడా పాప్కార్న్ ఎఫర్ట్ చేయలేరు, చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్రైజెస్. మా డాడీ అదే అన్నాడు, ఇప్పుడు మిమ్మల్ని అందరిని తోలుకొని పోతే పాప్కార్న్లు అంటారు, అది అంటారు, అది అంటారు, ఇది అంటారు, నాకే కదరా రిస్కు, ఎందుకురా అంత ఖర్చు నాకు, నేనేం చేస్తున్నారా, ఏమైనా జాబ్ చేస్తున్నానా, నాకు వచ్చేది వారానికో వెయ్యో రెండు వేలు వస్తాయి, ఆ రెండు వేలు వెయ్యి రూపాయలు కూడా ఒకటే రోజు సినిమాకు పోయి అంతా ఖర్చు చేస్తే ఇక నేను పడిన కష్టానికి ఏం ఉపయోగం రా అన్నాడు. అయితే నిజమే కదా మరి, ఇప్పుడు మేము అందరం పోతాం, ఎంతో ఖర్చు అవుతుంది, దగ్గర దగ్గర వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుంది. మా డాడీ వారం రోజులు సంపాదించిన పైసలు ఒకటే రోజులో ఖర్చు చేస్తున్నాం మేము. వేరే దానికి యూజ్ చేసినా అవి మాకు ఒక వారమో రెండు వారాలు యూజ్ అవుతాయి. జస్ట్ మూడు గంటలకే వెయ్యి రూపాయలు అంటే ఏంది భయ్యా అది చెప్పండి. ఎంత కష్టపడితే కానీ మనకు ఆ డబ్బులు అనేది వస్తుంది. ఓకే, సినిమా గురించి మాట్లాడుకుందాం, అంటే సినిమా డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. రెమ్యూనరేషన్, ఇప్పుడు ప్రతి హీరో యాక్టర్స్కి రెమ్యూనరేషన్ అనేది చాలా ఎక్కువగా ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా? వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? ప్రతి డైరెక్టర్కి చెప్తున్నా యాక్చువల్గా, సార్ మీకు అంత రెమ్యూనరేషన్ ఇవ్వడం ఎందుకో? ఇప్పుడు హీరోలకి కానీ యాక్టర్లకి కానీ అంత రెమ్యూనరేషన్ ఇవ్వడం ఎందుకు? మీరేమైనా సినీ ఇండస్ట్రీకి కొత్త హీరోలను కానీ కొత్త వాళ్ళని కానీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారా, పరిచయం చేపిస్తున్నారా? లేదు కదా, పాత హీరోలే పాత హీరోనీలే పాత వాళ్ళే అందరూ. కాబట్టి అంత రెమ్యూనరేషన్ ఇవ్వడం ఎందుకు? బడ్జెట్ ఎక్కువ అవుతుంది, బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని మీరే ముత్తుకుంటారు, మళ్ళా మీరే అన్నీ మీరే భరించుకుంటారు, మొత్తం తర్వాత మా మీద వేస్తారు. థియేటర్స్కి పోయే వాళ్ళ మీద అంత బరువు వేస్తారు. ఎవరు భరించాలి సార్ అవి? ఇప్పుడు ఒకప్పుడు ఒకటి రెండు రూపాయలు కూడా టికెట్లు మా మా నాన్ననే ఒకప్పటి కాలంలో ఒక రూపాయి ఉంటే థియేటర్ మొత్తం జాతర జాతర చేసి వచ్చేటోడు. అదే ఒక రూపాయికి ఇప్పుడు ప్రజెంట్ బయట చాక్లెట్ కూడా వస్తలేదు. అలా అని మీకు రూపాయికి టికెట్ ఇవ్వండి అని అంటలేను, బట్ అందరూ ఎఫర్టబుల్ అయ్యేటట్టు, అందరూ సినిమాకి వచ్చి అన్ని దాంట్లో ఎఫర్ట్ అయ్యేటట్టు ప్రైజెస్ పెట్టండి. ఎందుకు అంతగానం? పాప్కార్న్ రేట్లు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అదొకట. టికెట్లు రేట్లు జిఎస్టీ అది ఇది అనుకుంటా రెండు వందల యాభై వరకు టికెట్లు పెట్టిర్రు. ఇంకా పెద్ద సినిమా వస్తే ఇక ఐదు వందలు ఆరు వందలు వెయ్యి కూడా ఉంటుంది. ఎందుకు పెట్టిర్రు కదా. యాక్చువల్గా అంత రెమ్యునరేషన్ హీరో వాళ్ళకు ఎందుకు ఇస్తున్నారు అని నేను అడుగుతున్నా, నా చిన్న ఒపీనియన్. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఫుల్గా డబ్బులు ఉంటాయి, సరే చేసే వర్క్కి ఇస్తున్నారు అనుకోండి, అంతగానమ్మా మరి కోట్లు కోట్ల, ఆ కోట్లు ఎవరు ఇస్తుర్రు మళ్ళీ మీకు? మేమే కదా, మా కష్టార్జితమే కదా అది. ఏదో వారం కష్టం చేసి సినిమాకి పోయి రిలాక్స్ అవుదాం అనుకుంటుంటే ఆడుకోతే ఆడ కూడా ప్రశాంతత ఉండదు, వేల వేల ఖర్చులు. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఉంటారు, ఐదుగురు పోతే ఖచ్చితంగా రెండు నుంచి మూడు వేల ఖర్చు. ఎవరు సంపాదిస్తారు సార్ రెండు నుంచి మూడు వేల వరకు? మిడిల్ క్లాస్ మేము. మీరు ఒక సినిమా తీసే కోట్లలో మీకు రెమ్యునరేషన్ ఉంటుంది మా వల్ల, కానీ మాకట్లా లేదు. సొంత కష్టంతో కష్టం చేసి మూవీకి పోయి మీకు రెమ్యునరేషన్ ఇస్తున్నాం మేము. అలాంటిది మా కోసం మీరు మూవీ తీస్తున్నారు, ఓకే, కానీ దానికి తగ్గట్టుగానే టికెట్స్ కానీ పాప్కార్న్స్ కానీ అంతా అఫోర్డ్ చేసేటట్టు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఒక ఫ్యామిలీని ఒక ఐదుగురిని తీసుకొని పోతే అన్నీ ఎఫర్ట్ చేసేటట్టు పెట్టండి. ఇదే నా చిన్న కోరిక. Ibomma రవిని మీరు ఆపలేరు. Ibomma ravi కాకపోతే రేపటి నాడు ఇంకో రవి, ఇంకో ఎవరు వస్తారు, కానీ వీడియోస్ మాత్రం మూవీస్ మాత్రం ప్రైవసీ కాకుండా మాత్రం ఆగవు. నేను అంటున్నా కదా, ఎవరో ఒకరు ఖచ్చితంగా ప్రైవసీ చేస్తూనే ఉంటారు మీరు ఈ సొల్యూషన్ని ఆపే వరకు. నేను చెప్తున్నా, ఏ రోజు ఆపుతారో అదే రోజు అన్నీ ఆగిపోతాయి అన్నమాట. ఒక్క మిడిల్ క్లాస్ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని తీసుకుపోయి మూవీ కానీ పాప్కార్న్ కానీ థమ్స్అప్ కానీ అన్నీ ఎఫర్ట్ చేసి పెట్టేటట్టు విధంగా థియేటర్ కనుక రన్ చేస్తే ఇవన్నీ ఆటోమేటిక్లీ ఆగిపోతాయి. నేను చెప్తున్నా కదా, ప్రైవసీ సైడ్ పోరు కూడా. ఎందుకు పోతారు? ఎందుకు పోతారంటే టికెట్లు రేట్లు కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు మనం టికెట్లు రేట్లు పెట్టే స్థాయిలో ఉన్నప్పుడు ఇంకెందుకు ప్రైవసీ సైడ్ పోతాం? పోం. మనం ఈడ అఫోర్డబుల్గా ఉన్నప్పుడు ఇంకా ఆడికెందుకు పోతాం చెప్పండి? ఆ మనకు పెద్ద బడ్జెట్ కూడా అనిపించదు అనమాట ఆ సిచ్యువేషన్కి. మీరు కనుక రేట్లు కంఫర్టబుల్గా పెడితే ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డబుల్ అఫోర్డ్ చేసే విధంగా మీరు కనుక రేట్లు కన్వర్ట్ చేస్తే కథం, ప్రైవసీ అనేది ఉండదు, ఆటోమేటిక్లీ క్రాస్ అయిపోతుంది. అదేవిధంగా అది కాదనుకుంటా మీరు కనుక మా ఇష్టం వచ్చింది రేట్లు మేమే పెట్టుకుంటాం, మేము ఇంత రెమ్యూనరేషన్ ఇంత బడ్జెట్ పెట్టినాం, ఇన్ని కోట్లు పెట్టినాం, ఇన్ని లక్షల కోట్లు పెట్టినాం, ఎవరు పెట్టమన్నారు? తక్కువ బడ్జెట్లో కూడా అవుతుంది, ట్రై చేయండి.
సరే, మీరు ఖర్చు చేసిరని మొత్తం మా మీద దొబ్బకండి, ఇదే నేను కోరుకుంటున్నా. Ibomma ravi చేసింది కరెక్ట్ కాదు, అలాగే సినీ ఇండస్ట్రీ వాళ్ళు చేస్తుంది కూడా కరెక్ట్ కాదు. రెండింటిని పర్ఫెక్ట్గా మేనేజ్ చేయండి, అన్నీ సెట్ అయిపోతుంది. ఇదే నా చిన్న కోరిక.